నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి కమర్షియల్ ప్రాపర్టీ ఒకటి చూడబోతున్నామండి. మీరు వీడియో చూడొచ్చు, మొత్తం కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది మనకి చాలా తక్కువ రేటుకి వస్తుందండి అక్కడ మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే కనుక. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి కమర్షియల్ ప్రాపర్టీ. ఇది లొకేషన్ వచ్చేసి ఏటుకూరు అండి, గుంటూరు. చూడొచ్చు అండి, మెయిన్ రోడ్ చూడొచ్చు ఏటుకూరుది. ఇది నల్ల చెరువు వెళ్ళే రోడ్ అండి. ఇది ఇండస్ట్రియల్ ఏరియా అండి, మొత్తం ఇక్కడ ఇండస్ట్రీస్ ఉంటాయి. మనకి ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఇక్కడ మొత్తం వచ్చేసండి రెండు వేల నాలుగు వందల ఇరవై స్క్వేర్ యార్డ్స్ ఉందండి. మొత్తం కమర్షియల్ సైట్ అండి, మీరు చూడొచ్చు లోపల. ఇది మీరు ఎవరైనా కొనుక్కొని కనుక గోడౌన్గా దానికన్నా యూజ్ చేసుకోవచ్చు అండి, రెంట్స్కి ఇచ్చుకోవచ్చు, మంచి రెంట్ వస్తుందండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. గజం వచ్చేసి అండి పద్దెనిమిది వేలు వస్తుందండి. గజం వచ్చేసి పద్దెనిమిది వేలకు వస్తుందండి. మొత్తం రెండు వేల నాలుగు వందల ఇరవై గజాలు ఉందండి. చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది కొనుక్కొని రెంట్స్కి ఇచ్చుకోవచ్చు అండి. ఇది రెంట్స్ వచ్చే అవకాశం చాలా ఉందండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే కనుక మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.